ఒక 2 రోజులైనా అందరూ అప్లికేషన్ తీసుకుంటాం, టెన్షన్ కాకుండా.
అమ్మ రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న
తెలియక టిక్ చేయకపోతే ఏమవుతుందంటే ఆన్లైన్లో ఎంట్రీ చేసే వాళ్ళు వీళ్ళు ఓన్లీ రేషన్ కార్డు అనుకుని రేషన్ కార్డుకే పోతారు, ఇల్లుకు రాదు. రాక చాలా మంది ఇబ్బంది పడతారు. కాబట్టి రేషన్ కార్డు అవసరం ఉన్న వాళ్ళు రేషన్ కార్డు, ఇల్లుకు లేని వాళ్ళు ఇప్పుడు రాని వాళ్ళు అయ్యో మీకు రాలేదు అని పరిచయం కాకూడదు, అందరు కూడా మళ్ళీ పంపిస్తాం.
శ్రీపురం సారిక, సిరిపురం దివ్య.
కొందరికి ఉన్నాయి, ఇప్పుడు పిల్లలు యాడ్ చేయాలి, కొందరికి పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు వాళ్ళకు సపరేట్ కావాలి. ఇవన్నీ వెరిఫై చేస్తారు. గత 10 ఏళ్ళ కింద నేను మీ దగ్గర అని చేయించిన, కొందరికి ఉన్నాయి, ఇప్పుడు కొందరు పెద్ద పెళ్ళిళ్ళు కొందరికి అయినాయి, కొందరికి ఇల్లు లేని వాళ్ళు, డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పోంగా.
ఉదయ్, పైన చైర్స్ ఉన్నాయి, ఇర్ఫాన్కి చెప్పు మెరూన్ కలర్. ఎన్నో వార్డులకు ఎన్నో మాట్లాడతాం కానీ ఇక్కడ మాట్లాడాలన్నా మస్తు భయం అవుతుంది నాకు. పెరిగిందాన్ని కాబట్టి మరి ఉన్నదాన్ని కాబట్టి గట్లనే ఉంటది. ఎందుకంటే ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. అక్కడ వేరే ఇప్పుడు మాది కూడా ఆఖరికి వచ్చేసింది పదవి కాబట్టి, చాలా దగ్గరికి వచ్చింది కాబట్టి ఇంకా పనులు చేసుకుంటూ వెళ్తూ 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 సమయం తక్కువ ఉంది కాబట్టి ఇప్పటిదాకా ఆఫీస్లో పనిచేయడం వల్ల పొద్దున్న నుంచి తిరగడం వల్ల కొంచెం ఒక అరగంట గంట లేట్ అయి ఉంటుంది. మీ బిడ్డను అనుకొని మీ ఇంట్లో ఒక కూతురుని అనుకొని నన్ను క్షమించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మరి ఏదైతే మనకి ఈ రేషన్ కార్డులకు వార్డు సభలు ఉన్నాయో, అట్లాగే మన ఇందిరమ్మ ఇండ్ల పథకాలు ఉన్నాయో, దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు చదివిన దాన్ని బట్టి మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. మరి ఇండ్లు లేని వాళ్ళు, ఇప్పుడు అమ్మ ఉన్నది నీలగిరి మా అమ్మ, నాకు ఇల్లు రాలేదని ఎంత కోపంతో కూర్చున్నదో నాకు అర్థమైంది. ఇట్లా ఎవ్వరు కూడా కోపం తెచ్చుకోవద్దు నా మీద, మీరు అందరు కోపం తెచ్చుకుంటే నేనైతే ఉండను ఇంకా. సో మీరు అందరు కొంచెం నాకు ఇంకా కొంచెం సహకరించండి. ఇప్పటికే మస్తు సహకరించారు నాకు. సో ఇంకా కొంచెం కూడా సహకరిస్తే మీకు కొంచెం వైరిస్తే మీకు ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళందరికీ ఇండ్లు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటా, 100% తీసుకుంటా. నేను తీసుకొని ఎడల నేను మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఓటు నా కోసం అడగను, ఎవరి కోసం కూడా నేను అడగను. అండ్ అట్లాగే ఇంకొక విషయం, రేషన్ కార్డులు ఎవరికైతే లేవో అందరికీ రేషన్ కార్డులు వచ్చేలాగా చూసుకునే బాధ్యత నాది. 48 వార్డులు తిరిగి అందరికీ నేను చూసుకుంటా అని చెప్పినప్పుడు మన వార్డులో నేను చూసుకోకపోతే కుదురుతుందా? ఖచ్చితంగా 48 వార్డులది కాకుండా మన వార్డుని కూడా అందులోనే పర్యవేక్షణగా తీసుకొని ఎవరికైతే రేషన్ కార్డులు లేవో అందరికీ రేషన్ కార్డులు పెట్టించే బాధ్యత నాదే. అండ్ దాని తర్వాత ఏంటనంటే గతంలో మనకి 10 ఏళ్లకు ముందు రేషన్ కార్డులు ఎంతమంది ఉండనో అందరికీ వచ్చినాయి. 10 ఏళ్ల పై పరిధిలో రేషన్ కార్డులు అనేది మనకు లేవు, ఇవ్వలేరు.
మళ్ళా 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ రేషన్ కార్డులు అనే ఈ ప్రక్రియను ముందడికి తీసుకొచ్చింది కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డ్స్ అనేది ఇప్పుడు అందరికీ వస్తుంది. అయ్యో ఈ డేట్కే అయిపోతుందంట కదా అని ఎవరు కూడా మళ్ళీ దీంట్లో కూడా భయపడొద్దు. ఇది నిరంతరం ప్రక్రియ. ఒకవేళ ఈ డేట్కి ఎవరు లేరు, ఈ టైంకి ఎవరు లేరు, ఇక్కడ వాళ్ళు లేరు, సంబంధించిన కుటుంబ సభ్యులు లేకపోయినా కూడా ఇది నిరంతరం ప్రక్రియగా తీసుకొని మనం దీన్ని పెట్టించడం జరుగుతుంది ఖచ్చితంగా. ఇవన్నీ ప్రభుత్వం ముందడుకొచ్చి మన కోసం ఇన్ని పథకాలు మనకు అమలు చేస్తుంది. మరి పెన్షన్స్ ఏమయ్యాయని మా అవ్వలందరూ అడగవచ్చు. నేను మనం ఎన్ని పథకాలు ఇచ్చినా మనం ఎన్ని చేసినా ఫస్ట్ పెన్షన్ నెల నెల ఇంట్లో 2000 రూపాయలు పడతాయి. సో అది కాకుండా ఇప్పుడు అదనంగా ఇంకొక 2000 యాడ్ చేసినారు మరి ప్రభుత్వం రాకముందు, మరి ఏమైంది అని మీరు అడుగుతారు. ఓకే సరే, ఇది కొత్త సంసారం అవునా కాదా? మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఫస్ట్ మనకి ఇచ్చింది ఏంటంటే ఉచిత బస్సు, ఆ తర్వాత మనకు 500కు సిలిండరు, ఆ తర్వాత 200 యూనిట్ల కరెంటు. నాకు తెలిసి మీ అందరికీ వస్తుందనే నమ్మకంతో నేను మాట్లాడుతున్నా. కొంతమందికి ఏమైందంటే మనం ప్రజా పరిపాలన దరఖాస్తులు తీసుకున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇదే ఇక్కడనే కూర్చొని మనందరం తీసుకున్నాం. అయితే ఆ తీసుకున్న క్రమంలో ఏమైందంటే చాలా మందికి తెలియకుండా ఎక్కడో టిక్ చేయాల్సిన ప్లేస్లో ఒక కార్డు టిక్ చేయడం వల్ల అది కొంతమందికి రాలేకపోతున్నాయి, కొంతమందికి జీరో బిల్లు రాలేకపోతుంది, కొంతమందికి సిలిండర్ పైసలు రాలేకపోతున్నాయి. సో అది ఈ సంవత్సరం పాటు ఎడిషన్ అంటే ఇప్పుడు మనకు ఎడిట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. అయ్యో దీన్ని తప్పు చేసిర్రు వాళ్ళని తీర్చిదిద్దాలి అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ తీర్చిదిద్దే సమయం మనకి రాలేదు ఈ సంవత్సర కాలంలో. కొన్ని కొన్ని చోట్ల అంటే కొన్ని కొన్ని దానికి వచ్చినాయి, కొన్ని కొన్ని కాలేకపోయినాయి ఆన్లైన్లో. సో అది మీరందరికీ అర్థం కావాలని ఇంత నేను చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు మళ్ళీ మనకి ప్రజా పరిపాలన ఈ దరఖాస్తులు మళ్ళీ వచ్చినాయి కాబట్టి రేషన్ కార్డులు మనం ఖచ్చితంగా మంజూరు చేసుకుందాం. పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళని తీసి వాళ్ళకి వేరే రేషన్ కార్డు ఇవ్వాలి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఎక్కియాలి. ఫస్ట్ పిల్లలు ఎక్కని వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిల్లల్ని ఎక్కియాలి. వాళ్ళ కుటుంబాలు వాళ్ళకైనా, పిల్లలకు పెళ్ళిళ్ళైనా వాళ్ళకి పిల్లలు పుట్టిరు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళకైనా, వీళ్ళ కుటుంబాలు వీళ్ళకైనా, ఎవరిది వాళ్ళకి సపరేట్ చేయడము. ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇప్పిస్తా. అట్లాగే.